తెలుగు రాష్ట్రాల్లో ఎండలు దంచేస్తున్నాయి. ఎండ వేడిమి తాళలేక ప్రజలు బయటకు వచ్చేందుకు భయపడిపోతున్నారు. రాజమండ్రిలో మండిపోతున్న ఎండల తీవ్రత తగ్గించేందుకు ప్రత్యామ్నాయ చర్యలు చేపడతామని ఎంపీ మార్గాని భరత్ చెప్పారు. నగరంలో వేడిమి తగ్గించేందుకు ముఖ్యమైన సీసీ రోడ్లను నీటితో తడిపిస్తామని తెలిపారు. అలాగే అన్ని చోట్ల చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు.
ఉండడము, ప్రత్యేకించి రాజమహేంద్రవరంలో అంటే కొన్ని ఛానల్స్లో 48, 49 అని డిగ్రీస్ చూపించినప్పటికీ కూడా 46.9 అంటే 47 దాకా డిగ్రీస్ సెంటీగ్రేడ్ ఉంది. ఇది కూడా చాలా అత్యధికంగా నమోదవుతూ ఉంది, ప్రత్యేకించి రాజమహేంద్రవరానికి సంబంధించి. మరి ఎన్నో మూగజీవాలు కానీ, వృద్ధులు కానీ, పేద వర్గాలు కానీ వీళ్ళందరూ కూడా మరి అల్లాడిపోతున్న పరిస్థితుల్లో ఇవాళ రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ ఏ కాకుండా టెంపుల్ కమిటీస్ అందరూ కూడా ఉచితంగా మజ్జిగ వితరణ చేస్తూ ఉన్నాము. చలివేంద్రాలు ఇవాళ స్టార్ట్ చేసి ఉన్నాము. రేపటి నుంచి కూడా మొత్తము రోడ్స్ అన్నీ కూడా, బ్లాక్ రోడ్స్ అన్నీ కూడా, బీటీ రోడ్స్ అన్నీ కూడా ఉదయమే 8-9 కల్లా తడిపే కార్యక్రమం కూడా చేస్తున్నాం. అంటే ముందర చల్లగా ఉన్నప్పుడు రోడ్స్ తడిపితే ఇంకా ఎండబడినప్పుడు రిఫ్లెక్షన్ రాకుండా ఆ యొక్క వేడి శాతం తగ్గించే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాము రేపటి నుంచి. మరి పర్యావరణం కూడా ఏ రకంగా కాపాడాలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. మన చుట్టుపక్కలంతా కూడా మొక్కలు పెంచే కార్యక్రమం పెద్ద ఎత్తున చేయాలి. ఇప్పుడు రాబోయే మాన్సూన్ సీజన్లో కూడా రాజమండ్రి ఒక రోల్ మోడల్ కిందన ఒక్కసారి మాస్ ప్లాంటేషన్ కిందన కనీస పక్షాన ఒక 20,000 ట్రీస్, మొక్కలు కూడా కాదు చెట్లే నాటే కార్యక్రమం కూడా రాజమహేంద్రవరం అర్బన్ రూరల్కి సంబంధించి కూడా చేపట్ట.